హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కర్రీస్ ఏంటంటే దోసకాయ టొమాటో ఎగ్ అండ్ మామిడికాయ తొక్కు పచ్చడి. ముందుగా దోసకాయ టొమాటో కర్రీని నేను ఎలా చేస్తానో చూసేయండి. కర్రీ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి సరిపడా ఆయిల్ తీసుకొని, మేమిద్దరమే కాబట్టి టూ ఎగ్స్ వేసానండి. అవి మంచిగా వేపుకున్న తర్వాత ఆయిల్లో, అదే ఆయిల్లో పోపు దినుసులు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని ఒక్కసారి మూత పెట్టుకుంటే లోపల మంచిగా ఉడికిపోతాయండి. తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకొని చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని, తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను వేసేసుకొని కల్ మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకుంటే మంచిగా ఉడికిపోతాయండి. పసుపు ఉప్పు నేను కారం వేసే ముందు వేసేదాన్నండి అంతకుముందు, కానీ మా అక్క ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఉల్లిపాయల్లో వేసేసుకుంటే బాగుంటుందని చెప్పేసిందండి. అందుకే అప్పటి నుండి ఇలానే చేస్తున్నాను. తర్వాత మనం మూత తీసి చూసుకుంటే దోసకాయ ముక్కలు ఒక సిక్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతాయండి. తర్వాత అదే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని దీంట్లో వేసేసుకొని మొత్తం కలిసేలా కలుపుకుంటే ఒకసారి ఒక పదిహేను నిమిషాల్లో మొత్తం మెత్తగా ఉడికిపోతుందండి మూత పెట్టేసుకొని ఉంటే. తర్వాత మూత తీసుకొని కూర మొత్తం ఉడికిపోయిన తర్వాత తగినంత కారం వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా దీంట్లో వేసేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ధనియాలు, వెల్లుల్లి మిక్సీ పట్టిన పౌడర్ వేసేసుకొని మొత్తం కలిసేలా కలుపుకుంటే అంతేనండి. చాలా సింపుల్గా చేసుకుని దోసకాయ టమాటో egg curry రెడీ అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని మామిడికాయని శుభ్రంగా కడుక్కొని పైన తొక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా అవసరం లేదండి, మనం మిక్సీ పట్టుకునే అంత చిన్న చిన్న పీసెస్ అయితే సరిపోతుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మిక్సీ పట్టేసుకొని ఇలా లూజ్గా వస్తుంది కదండి, ఆ జ్యూస్ అనేది లేకుండా గట్టిగా పిండేసుకోవాలి. మళ్ళీ దాన్ని మిక్సీ జార్లో వేసేసి కొంచెం కారం ఎక్కువ పడుతుందండి, కారం కొంచెం, పసుపు కొద్దిగా, తగినంత ఉప్పు వేసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత తాలింపుకి రెడీ చేసుకోవడమేనండి. తాలింపుకి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుందండి. తాలింపు వేసుకోవడానికి ఒక చిన్న కళాయి తీసుకొని ఆ కళాయిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసేసుకొని తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసేసుకొని కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని తాలింపులో వేసేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు సిమ్లోనే ఉంచుకుంటే అంతేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. వేడివేడి అన్నంలోకి అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు పచ్చడి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.